పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. రంధ్రములు లేని అద్దంబు సాంద్రమైన నీ ప్రపంచముఖములుగాన్పించునట్లు బ్రహ్మమందున విపరీత ప్రకృతి దోచు కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. కన్నములు లేకుండా చిక్కగా పూతబూయబడిన అద్దమునందు ఈ ప్రపంచ ముఖములు ప్రతిబింబించునట్లు పరబ్రహ్మమునందు యథార్థము కాని ప్రకృతి ప్రతిబింబించుచున్నది. సంధియము బాసి బ్రహ్మయానందముందగోరువాడు ప్రపంచపు కోర్కెలేక నిజ సమాధినీహమందు నిలుపవలయు కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. బ్రహ్మానందం అనుభవింపగోరువాడు ఎట్టి సందేహములు కలుగనీయక ప్రాపంచిక కోరికలను అణచి యథార్థమైన బ్రహ్మవస్తు విచారణయందు ఇహమున నిలుపవలెను.
గుణము లేకను సగుణ నిర్గుణుడుగాక తనకు తా వందనంబిడు తత్వవిదుడు ఎప్పుడు శాంతుండు మరి జన్మలెత్తబోడు కలుషగత వేషభూష ఆ ఖైలలీష. గుణములనంటక గుణములతో కూడి ఉన్నవాడుగాక గుణములు లేనివాడై తన స్వరూపమును తాను తెలుసుకొనినవాడు తనకు తానే నమస్కరించుకొనును. నిత్యశాంతుడైన అట్టివాడు జన్మలను పొందడు.